Politikos ప్రేక్షకులు నమస్కారం. ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మలరామారం మండలంలో ఉన్నటువంటి Chikati Mamidi ప్రాంతంలో ఉన్నాం. పలు సమస్యలు ఉన్నాయని చెప్పేసి ప్రజలు తెలియజేస్తా ఉన్నారు. ఆ సమస్యలు ఏందో వారిని అడిగి తెలుసుకుందాం. అన్న, మీ పేరు చెప్పండి.
నా పేరు కుమార్.
ఇక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
ఇక్కడ సమస్యలు అంటే గ్రామ పంచాయతీలో ఈ రోడ్లు సమస్యలు, డ్రైనేజ్ సమస్యలు, మళ్ళీ ఏంటంటే వాటర్ ఒకటి,
ఉమ్, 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 ఉమ్,
మళ్ళీ కొన్ని ఇబ్బందులు, ఈ కోతులు ఒకటి చాలా చాలా ఇబ్బంది పడుతున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదొక సమస్యలు చాలా ఉన్నాయి గ్రామ పంచాయతీలో.
ఉమ్,
వీటి పట్టించుకున్నాడు గ్రామ పంచాయతీ వాళ్ళు కూడా సరిగా పట్టించుకుంటలేరు.
ఉమ్,
వీటి అయితే పట్టించుకోవాలని కొంచెం విన్నపం చేస్తున్నాను.
ఉమ్. ఎన్ని రోజుల నుంచి ఈ సమస్య ఉంది?
సమస్య చాలా రోజులు అండి, దగ్గర దగ్గర ఐదు ఆరు పదేళ్ళ నుంచి ఇదే సమస్య ఉంది.
ఉమ్, ఉమ్,
అధికారులు వస్తున్నారు, చేంజ్ అవుతున్నారు, మారుతున్నారు, కానీ వచ్చిన వాళ్ళు మాత్రం చేస్తలేరు పనులు.
ఉమ్. ఇప్పుడు మీ సమస్యల గురించి ఎప్పుడైనా అధికారులకు నాకు చెప్పారా మీరు?
చెప్పినామండి, వాళ్ళు పట్టించుకుంటాడు లేరు వాళ్ళు అసలు.
ఆ, ఉమ్.
అంటే చేస్తామంటున్నారు, దరఖాస్తు చేస్తామంటున్నారు, మళ్ళీ ఇప్పుడు ఏడు ఉందంటే అక్కడనే ఉంటుంది.
ఏమంటున్నారు వాళ్ళు? ఆ, ఉమ్. ఇప్పుడు స్థానికంగా ఉన్న ప్రజాప్రతినిధులకు ఎప్పుడైనా చెప్పారా మరి ఎమ్మెల్యే గారికి కానీ వీళ్ళకి?
ఎమ్మెల్యేకి చెప్పినామని ఇంతకుముందుకు గొంగడి సునీత, మహేందర్ రెడ్డి ఉండే వాళ్ళు కూడా చెప్పాము, ఊరి సమస్యలు ఉన్నాయి అంటే పట్టించుకుంటామని చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళ ప్రభుత్వం అయిపోయినాక ఈ ప్రభుత్వం ఉన్న వాళ్ళు కూడా బీల్ రైలే కూడా వాళ్ళు కూడా చెప్పాలని వాళ్ళు కూడా పట్టించుకుంటామంటారు, కానీ అసలు పట్టించుకునే నాదులు అనేది ఎవరు లేరు.
ఉమ్. ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వాన్ని మీరు ఏమేమి కోరుకుంటున్నారు?
ఏంటంటే సీసీ రోడ్లు ఒకటి, డ్రైనేజ్ సమస్య, ఈ కోతులు చాలా ఇబ్బంది పడుతున్నాయి ఊరి వాళ్ళని, అదొకటి కొంచెం ప్రభుత్వాన్ని చేయాలని కోరుకుంటున్నాను.
ఉమ్, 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 ఉమ్,
ఇందులో ఏంటంటే చీకమా నుంచి భువనగిరి ఆ రోడ్డు సమస్య ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా పట్టించుకునే నాదులు లేడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
గత ప్రభుత్వము చేస్తామని చెప్పారు, మరమ్మతులు చేయలేకపోయినారు.
ఉమ్, ఉమ్,
ఈ ప్రభుత్వము చేసిర్రు, కానీ ఇంతవరకు గడిత ఎనిమిది నెలలు అవుతుంది.
ఉమ్,
ఆ రోడ్డు ఎట్లున్న రోడ్డు అట్లనే ఉంది, కానీ పనులు అవుతున్నాయి అంటున్నారు, అయితలేవు.
ఉమ్, ఉమ్,
చాలా పబ్లిక్ మాత్రం చాలా ఇబ్బంది ఉంది.
ఉమ్.
తొందరగా ఆ భువనగిరి నుంచి చీకమాడి రోడ్డు తొందరగా కావాలని గవర్నమెంట్ని కోరుతున్నాను.
అన్న, మీ పేరే పన?
నా పేరు వచ్చి బీరేష్, బొర్రా బీరేష్ నా పేరు. ఏం లేదు, సమస్యలు అంటే మెయిన్ అయితే రోడ్డు రోడ్డు ప్రాబ్లము చాలా ఉంది. భువనగిరి నుంచి చిక్కడమల వరకు అయితే వన్ ఇయర్ అవుతుంది స్టార్ట్ చేసి, ఇంతవరకు అయితే ఏం వేస్తారు వేస్తారు కానీ యాక్సిడెంట్లు మామూలుగా అయితే లేవు, పడుతుర్రు, చాలా ఇబ్బంది అవుతుంది. నైట్లో రావాలంటే చాలా చాలా ఇబ్బంది అవుతుంది. దాని గురించి గవర్నమెంట్ తొందరగా పట్టించుకోవాలని నేను వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నా. ఏంటంటే గత ప్రభుత్వం చేస్తానికి ఇట్లా పది సంవత్సరాలు చేయలేదు. ఈ ఈ ప్రభుత్వం వచ్చి ఇట్లా ఓపెన్ మంచిగానే ఓపెన్ చేసింది, కానీ నత్తన దగ్గర వర్క్ నడుస్తుంది. దానికి కొంచెం తొందరగా చేయాలని నేను గవర్నమెంట్ కోరుకుంటున్నా. అదే ఏం లేదు, ప్రధాన సమస్య అంటే అదే రోడ్డు రోడ్డు సమస్య ఉంది నాకు తెలిసి.
నీ పేరు చెప్పమ్మా.
నా పేరు రాములమ్మ.
ఏంది సమస్య ఏముందమ్మా?
ఆ ట్యాంకీ మా ఇంటి పొంటే ఉంది, మా ఇల్లు కిందనే ఉంది, ఆ ట్యాంక్ కిందనే ఉంది మా ఇల్లు.
ఆ.
ఆ పెడ్డలు పెడ్డలు పడుతున్నాయి, మరి మా మీద పడితే మేము చచ్చిపోతే ఎట్లుంటుంది?
ఆ.
ఏ రాత్రో పడుతున్నాయి, ఆ కోతులు వచ్చి ఊపుతున్నాయి, మొత్తం రాళ్ళు రాళ్ళే పడుతున్నాయి ఆ మెట్ల పొంటి.
ఆ. ఆ. మరి అది మన అధికారులకు చెప్పిర్రు ఎప్పుడన్నా?
చెప్తూనే ఉన్నాము, చెప్తుంటే కూడా ఎవరు పట్టించుకోవట్లేరు.
ఆ.
ఆ మెట్ల పొంటి మొత్తం ఇట్లా ఇంత ఇంత పొడుగు పడుతున్నాయి.
చెప్పండి మీ పేరు?
మోత్కుపల్లి సత్యనారాయణ వాటర్ మెన్, ఇంత మునుపు పీడలరా మాజీ సర్పంచ్ అరవై వేలు పెట్టి చేపించుడు దాన్ని.
ఆ. ఆ. ఉమ్. ఉమ్.
దానివల్ల ఏమైంది, బాగా అయిపోయింది, అంత అయింది.
ఉమ్.
అయినాక ఈ కోతుల వల్ల మొత్తం జరిగి ఊపి మొత్తం పడగొట్టేస్తున్నాయి.
ఉమ్.
అవి ఎక్కాలని అంటే కూడా చాలా కష్టం పరిస్థితులు ఉన్నా.
ఉమ్.
ట్యాంకి శుభ్రం చేసేందుకు కూడా చాలా కష్టం ఉంది నాకు.
ఉమ్.
దానివల్ల గ్రామ పెద్దలకు అందరికీ చెప్పినా తెలియజేసిన, ఎంఆర్ఓ వచ్చిండు, సెక్రటరీ సార్ వచ్చిండు, అందరు వచ్చిండ్రు, చూసిర్రు, రిపేర్ పెట్టిర్రు.
ఉమ్.
అది అంతే.
ఉమ్. ఇది ఎన్ని రోజుల నుంచి ఉంది ఇట్లా ప్రాబ్లం? ఇది
ఇది ఇప్పుడు ఇప్పుడు కనీసం ఒక నాలుగు నెలలు,
ఉమ్. ఉమ్. నాలుగు నెలల నుంచి ఉంది ఇది ప్రాబ్లం. ఇది ఏమంటున్నారు మరి అధికారులు?
నాలుగు నెలల నుంచి చేపిస్తామంటారు చేపిస్తామంటారు కానీ
ఆ. ఇప్పుడు మీరు పైనకి ఎక్కి ఒకవేళ క్లీన్ చేయాలంటే కూడా అనేక రోగాలు కూడా వస్తాయి కదా నీళ్ళ ద్వారా. ఇప్పుడు అది కడగాలంటే కూడా మీకు కష్టమే కదా, మరి ఎట్లా చేస్తున్నారు ఈ నాలుగు నెలల నుంచి?
ఇబ్బంది ఉన్నది, కష్టమే అది. దాన్ని కష్ట పరిస్థితులు చేయిస్తున్నాయి కదా దాన్ని.
ఆ.
మెల్లగా మెల్లగా బాగుకుంటా చేసుకుంటా ఎటునో పోయి చేస్తున్నాం దాన్ని కినేరు.
ఉమ్. ఉమ్. Chikati Mamidi గ్రామంలో ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి వాటర్ ట్యాంక్ దాదాపుగా నలభై వేల కెపాసిటీ కలిగినటువంటి వాటర్ ట్యాంక్ ఆ పెచ్చులు ఊడిపోయి చాలా ప్రమాదంగా మారిపోయింది. ఇది పక్కనున్న ఇండ్లకు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయని చెప్పేసి ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఆ పెచ్చులు ఏ క్షణాన ఊడి వాళ్ళ ఇళ్లపైన పడి అనేకమైనటువంటి ప్రాణ నష్టం జరిగే ప్రమాదం ఉందని చెప్పేసి ప్రజలు తెలియజేస్తా ఉన్నారు. దీనిపైన అధికారులు వెంటనే స్పందించి ఆ సమస్యకు శాశ్వత పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ వెంకటేష్తో reporter Shyam Prasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.